ఎందుకు ప్రేమిస్తున్నానో తెలుసా? నీవు అందంగా ఉన్నావని కాదు, చక్కగా ఉన్నావని కాదు, నీలో ప్రత్యేకతలు ఉన్నాయని కాదు. వాస్తవానికి నీ స్థితి ఏంటో తెలుసా? నీవు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలినటువంటి దానవు, దరిద్రుడవు, దిగంబరుడవు. నీ దగ్గర ఏమీ లేకపోయినా నేను అన్నీ కలిగి ఉన్నాను, ధనవృద్ధి చేసుకున్నాను, నాకేమీ కొదవ లేదనుకునేటువంటి నీచమైన స్థితిలో నీవు ఉన్నావు. కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అందుకే గద్దిస్తూ ఉన్నాను. నీ జీవితాన్ని సరిదిద్దుకో, నీ మనస్సును మార్చుకో, నీ మనస్సు నూతనపరచబడాలి, నీ మనస్సు రూపాంతరము చెందేటువంటి అనుభవంలోనికి రావాలి. నేను ప్రేమిస్తున్నాను కాబట్టి గద్దిస్తున్నాను, శిక్షిస్తున్నాను. కనుక నీవు ఆసక్తితో మారు మనస్సు పొందాలని దేవుడు చెప్తున్నాడు. ఈ దినాల్లో సంఘంలో గద్దించేటువంటి మాటలు పట్టవు, హెచ్చరించేటువంటి మాటలు విశ్వాసులకు నచ్చవు. పాపంలో బ్రతుకుతున్నావు, పాపాన్ని విడిచిపెట్టని చెప్తే ఈ చర్చి కాకపోతే ఇంకో చర్చికి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఇంకొక చర్చిలో నీవు ఎలా బ్రతికినా పర్లేదు, యేసు ప్రభు నమ్ముకున్నావు కదా చాలు, మేము నీ కొరకు ప్రార్థన చేస్తున్నాం కదా, నీవు మాకు డబ్బులు ఇస్తున్నావు కదా, నీవు మాకు స్పాన్సర్ చేస్తున్నావు కదా, నీవు మా యొక్క సభ్యుల లిస్టులో ఉన్నావు కదా, కాబట్టి నీవు ఎలా బ్రతికినా పర్లేదని చెప్పేటువంటి బోధకు ఆకర్షితులై దురద చెవులు కలిగినటువంటి వారై నిజమైనటువంటి దేవుని వాక్యాన్ని బోధించేటువంటి సంఘాలను విడిచిపెట్టి ఇటు అటు తిరుగుతున్నారు. మీ జీవితంలో చాలా నష్టపోతారు. మీరు అనుకుంటున్నారు ఆ సంఘానికి వెళ్ళాను కాబట్టి పెళ్ళయిందని, మీరు అనుకుంటున్నారు ఆ సంఘానికి వెళ్ళాను కాబట్టి అద్భుతం జరిగిందని, మీరు అనుకుంటున్నారు ఆ సంఘానికి వెళ్ళాను కాబట్టి వివాహం జరిగిందని. అయితే మీ పరిస్థితి ఎలా ఉందో తెలుసా? మీరు దిక్కుమాలినటువంటి వారిగా ఉన్నారు, దిగంబరులుగా ఉన్నారు, దరిద్రులుగా ఉన్నారు. మీరు అనుకుంటున్నారు ఏదో సాధించారని. వాస్తవానికి దేవుడు మిమ్మల్ని చూస్తూ ఉంటే మీ ఆత్మీయ స్థితి ఎంతో నీచమైనటువంటి స్థితిలో ఉన్నది. అందుకే దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, నిన్ను గద్దిస్తూ ఉన్నాడు, నిన్ను శిక్షిస్తూ ఉన్నాడు తప్పు చేసినప్పుడు.